ஓம் நமசிவாய ஓம் ோ நாராயணாய ஓம் ஸ்ரீ ஸ்ரீக்கமிவ காலைரவாய நமோ நமஹ ஓம் கால காலாய்மே காலாதியம தன்னோ கர்ம நிவண காலபைரவோதைய హరి ఓం ఓం చ యమునే చైవా కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగే జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్థాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదిలో నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్థానాన్ని ఆచరింప చేసుకుందాం దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మలను తృప్తిపరుచుకొని వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవం శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారం చేయడం పన్నెండు సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శనచర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసు రాశి వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుస్ అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం ఏ యో బా బి బు ధ బే అక్షరాల వారందరూ ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి అధిపతి దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి వీరి రాశాధిపతి ఆరవ స్థానంలో వృషభ రాశిలో శత్రుస్థానంలో సంచారము చేయడము కొద్దిపాటి యోగం అనుకోవచ్చు కొద్దిపాటి ఇబ్బందికరం అనుకోవచ్చు అని రెండింటిని గమనించగలిగాలి అలాగనే వీళ్ళకు తృతీయంలో శని భగవాను సుక్షేత్రకారకుడు అర్ధాస్తమ కుజుడు కుజుడు బుధుడు రాహు సంచార స్థితి ఉండడం ఒకవైపు కుజదోష ప్రభావంగా పరిగణించే పరిస్థితి ఉంటుంది పంచమ స్థానంలో శుక్ర సంచార స్థితి ఆరవ స్థానంలో గురు సంచార స్థితి రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దృఢమైన సంకల్పం కలిగి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ప్రపంచవ్యాప్తంగా వీరు ప్రసార మాధ్యమంలో ఎక్కువ పనిచేసేవారు ఈ ధనుసు రాశి జాతకులు ఏదైనా ఒక విషయాన్ని అందరికన్నా మొట్టమొదట తెలుసుకోవాలని న్యూస్ అనగానే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే ప్రపంచంలో నలుమూలల ప్రతి ఒక్క అంశాన్ని తెలుసుకోవాలని వీరి యొక్క జిజ్ఞాస ఉంటుంది వీరికి అన్ని కళల ఎందు ప్రావీణ్యత ఉంటుంది సంగీతము సాహిత్యము నృత్యము ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ప్రకృతి పర్యావరణము ఆధ్యాత్మిక చింతన ధార్మిక చింతన సత్ప్రవర్తన ఆరోగ్య నియమాలు పాటించడంలో ధనుసు రాశి జాతకులు వారికి వారే సరిసాటి అని చెప్పే పరిస్థితి ఉంటుంది కాకపోతే వీళ్లను తల్లిదండ్రులు అర్థం చేసుకోరు అన్నదమ్ములు వీరి యొక్క సంపాదన కావాలి కానీ వీళ్ళ వీళ్ళ యొక్క భావాలతో అవసరం లేదు వీరి పిల్లలు ఎంతసేపు ఉన్నా మీరు నాకే సొంతము నీ సంపాదన నాకే కావాలని పిల్లలు ఒకవైపు వీళ్ళను బాధ పెట్టడం వీళ్ళ భావాన్ని పంచుకునే వారు లేకపోవడం ఇబ్బందికరం అదే కాకుండా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సమస్యలు వీరిని మానసికంగా శారీరకంగా కుంగదీసే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో యోగా ఆసనం మెడిటేషన్ లాంటివి వీరికి యోగానిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఆరవ స్థానంలో ఈ నది పుష్కరాల సందర్భంగా వృషభ రాశిలో గురు భగవానుడు శత్రుస్థానంలో సంచారం చేయడం వలన కొద్దిపాటి ఋణభయం రోగభయం శత్రుభయం చలనం లాంటివి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉంటాయి కనుక మౌనంగా ఉంటూ ధ్యానంగా ఉంటూ మీ మనస్సు ఏదైతే చెప్తుందో దాన్ని పాటించగలిగినట్లయితే అన్నింట విజయం మీ సొంతమవుతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు సినిమా రంగంలో ఉండబడిన వారు ప్రచురణ రంగం ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా యూట్యూబ్ వాట్సాప్లో వారందరూ కూడా ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి గమనించాలి కనుక ఈ అమావాస్య రోజున కాళభైరవ వారికి పూజ చేసుకోవడం వీలైతే నక్షత్రాలు ఇరవై ఏడు కనుక ఈ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించుకొని ప్రవహించే నీటిలో వేయడం అలాగే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల ఉప్పును తులాభారం చేసి నీటిలో కలపడం వలన రాహుదోషం తొలగి శత్రువులు తగ్గిపోయి తంత్ర తాంత్రికపరమైన దోషాల నుంచి మీరు బయటపడతారు అని చెప్పి గమనించాలి మే నెలలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుంది అంటే మధ్యప్రదేశ్లోని అనే ప్రాంతంలో జన్మించి ఓంకార క్షేత్రం మీదుగా ప్రవహిస్తూ అంతర్ధానం అయిపోయే పరిస్థితి ఉంటుంది అనేక నదుల్లో కలిసే పరిస్థితి ఉంటుంది కనుక వీలైతే మనం అమర్కంట వెళ్ళడం లేదు ఓంకార క్షేత్రం వెళ్ళి అక్కడ స్నానం చేసి గతించిన పెద్దవారికి పిండ ప్రదానాలు చేయడం వలన మనకంతా మంచి కలుగుతుంది పెద్దవారి యొక్క ఆశీస్సులు గతించిన వారి యొక్క ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి వెళ్ళగలిగితే పుష్కర స్నానం చేయడము చాలా మంచిది మనిషి జీవితంలో కింద పదహారు పనులు పైన పదహారు పనులు ఎలా ఉంటాయో షోడష అంటారు అంటే పదహారు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి పరిపూర్ణ జీవితము అనేటువంటి ఉంటుంది ముప్పై రెండు పుష్కర స్నానాలు చేయగలిగితే ఆ వ్యక్తికి ధర్మాత్ముడు గుణవంతుడు ఆయుష్యవంతుడు ఆరోగ్యవంతుడు అవుతాడని చెప్పి మనకు వేదం చెప్తుంది అదే కాకుండా దశదానాలు చేయడం యోగదాయకం కనుక మనమందరం వెళ్ళి పుష్కర స్నానం చేసి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుతాం ఈ యొక్క నదికి మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరాల తర్వాతనే మళ్ళీ పుష్కరాలు వస్తాయి కనుక ప్రస్తుత కాలమానంలో మనం ఉన్నాం కనుక మనం అందరం వెళ్దాం నర్మదా నది పుష్కరాలులో స్నానం చేద్దాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతాం అలాగనే వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ యొక్క గోత్రనామాలు మీ పేర్లు వాట్సాప్ ద్వారా పంపించగలిగినట్లయితే గతించిన వారి యొక్క తిథిని పంపించగలిగినట్లయితే నర్మదా నదిలో పిండ ప్రదానాలు పుష్కరస్నానాలు అలాగనే హోమ కార్యక్రమాలు అక్కడ చేయడం జరుగుతున్నాయి కనుక మీకు ఆ నర్మదా నది నుంచే వాట్సాప్ ద్వారా ప్రత్యక్ష ప్రసాద ప్రసారాన్ని చేయించి చూపించి ప్రసాదంగా మీకు ఆ నర్మదా పుష్కర జలాన్ని కూడా అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కిందిని మనం సంప్రదించి పుష్కర స్థానానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని మనము స్థానాన్ని ఆచరింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతాం ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటై అనగా కాళ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో జేష్టాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటికి రావడం జరుగుతుంది మానవుని శరీరంలో చక్రాలు వికసి వికసించి మనం ఏదైతే అనుకుంటామో దాన్ని విజయం సాధించడం కూడా జరుగుతుంది నరదృష్టి యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి దోషాల నుంచి కూడా మనం విముక్తి చెందగలము అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలవైరస్ వరకు పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకోసమే ప్రత్యక్షంగా చేయించి మీకు ప్రసాదం అంత చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపిస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలంలో ఎలా ఉన్నాయి రాబోయే కాలు ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామంది డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడం జరుగుతుంది కనుక మన యొక్క కాళబైన స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో మీరందరికీ కూడా మన దేవాలయంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున హోమం చేసినప్పుడు మీకు వాట్సాప్ కాల్ ద్వారా స్వామివారికి మిమ్మల్ని ప్రత్యక్ష ప్రసారంగా చేయిస్తూ చూపిస్తూ మీ పేరుపైన ఒక సౌభాగ్య ముడుపు కూష్మాణ దీపము హోమా కార్యక్రమం చేయించి మీకు నరదృష్టి నివారణకు మీకు తీయించడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీరు అప్పుడే పుట్టినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి పేరు పెట్టాలనుకుంటున్నారా ఆ పుట్టినటువంటి రోజును బట్టి ఆ తిథిని బట్టి ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసాన్ని బట్టి ఆధ్యాత్మికమైన నామాలను తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క పిల్లలు ఎలాంటి చదువులు చదువుకుంటున్నారు ఎలాంటి ఉద్యోగులు చేయాలనుకుంటున్నారు అలా అనుకున్న జీవితం ఆస్వాదించలేకపోతున్నారా మీకు సవివరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఆ అవ్వకపోవడం గల కారణాలు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి అమ్మాయి యొక్క అబ్బాయి యొక్క జాతకం వీరిద్దరి యొక్క వైవాహిక జీవితము సంతానము ధనయోగము ఉపాధి యోగాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది అలా గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం విడిపోవడం ఫోర్ నైన్టీ కేసులు పెట్టుకోవడం పోలీస్ స్టేషన్లో గొడవలు పడుతున్నారా ఒకసారి మన కాళభైరస్వామి యొక్క దేవాలయాన్ని దర్శించండి మీకు అలాంటి ఇబ్బంది లేకుండా మీరు జీవితకాలం పార్వతి పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో అలాంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీరు నూతనంగా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారా మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలో కూడా తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో సంచిత ప్రారంభ ఆగమిక కర్మ నివారణ కోసం పూజా కార్యక్రమం చేయించి మీరు మోస్తున్నటువంటి కర్మను కాళభైరుడు యొక్క సేవకులకు అన్నదానమును చేసి మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి అంటే ఆ భోజనం చేసేవారు చెప్తారు అయ్యా మీరు మోస్తున్నటువంటి కర్మను నేను కాళభైరవ స్వామికి సేవ చేస్తున్నందుకు మీ కర్మను నేను తింటున్నాను మీకు మీకు ఉత్తమగతులైనటువంటి ఒక బట్టి లాగా ఒక శివాజీ చక్రవర్తి లాగా ఒక మహ అశోకుడు లాంటి మహనీయుడు లాంటి జీవితాన్ని మీరు పొందునుగాక అని చెప్పి వాళ్ళు ఆశీర్వదించి భోజనం చేయడం జరుగుతుంది కనుక మీ యొక్క కర్మను తొలగించుకునే ప్రయత్నం చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు ఓ భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సుఖినో శ్రీ నర్మదా నది బృహస్పతి బృహస్పతిదేవత అనుగ్రహ అచితాంగ అచితాంగకాళభైరవరుద్రదేవత అనుగ్రహప్రసాద సిద్ధిరస్ తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పైన ఆలనే బటన్ ప్రెస్ చేసి ఘంటసీమలు కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి హిందూ ధర్మాన్ని కాపాడండి